ఎవరో ఒక నెటిజన్ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద కళ్ళు తెరిచారు. ఎంతమంది చనిపోయారు బెట్టింగ్ వల్ల ఇస్తే, అంతే తప్పితే ప్రభుత్వం తానంతట తాను దీనికి సంబంధించిన వ్యవస్థ, దీన్ని పట్టుకోవాల్సిన వ్యవస్థ కానీ వాళ్ళెవరు చేయలే. ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ బెట్టింగ్ నడుపుతున్నాడు. ఒక పోలీస్ ఆఫీసర్గా కాకుండా అతను పనిచేస్తున్న స్టేషన్ ఆఫీసర్ ఎవరు ఆయనకి తెలియదా? తన స్టేషన్లో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ బెట్టింగ్ యాప్ నడుపుతూ ఉంటే కిరణ్ యాదవ్ అని, ఇవన్నీ ఎవరు తప్పులు? మొత్తం మీరేమో అన్నీ చేస్తారా? అన్నీ మీరే పర్మిషన్లు ఇస్తారు, మీరే లైసెన్సులు ఇస్తారు, మీ మనుషులే చేస్తూ ఉంటారు. మళ్ళీ ఏదో సినిమా వాడు ప్రమోట్ చేశాడు వాడి తప్పు అంటే ప్రమోట్ మీరు రిజిస్టర్ చేయబట్టి చేశాను. నేను ఒక పౌరుడిగా నా గవర్నమెంట్, నేను అనుకున్న గవర్నమెంట్ ఇది రిజిస్టర్ చేసిందంటే ఇది సజావు అయింది అనుకుంటాను నేను. అది ఫ్రాడ్ అని నేను ఎలా అనుకుంటాను? ఫ్రాడ్ అయితే నా ప్రభుత్వం ఎందుకు ఇస్తారు లైసెన్సు, ఎందుకు రిజిస్టర్ చేస్తుంది? అలాగ ఆలోచిస్తారు ఎవరైనా. అలాగ ఆలోచించారు, ఇచ్చారు. అది తప్పుని ఇప్పుడు చెప్తున్నారు. ఇది 2000 కేసీఆర్ ప్రభుత్వం దీన్ని బ్యాన్ చేసింది, ఈ రమ్మీ యాప్ లాంటి బ్యాన్ చేసింది. కొన్నాళ్ళు ఆగింది, మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక విచ్చలవిడి అయింది. ఎవరు కారకులు? మీరు ఇన్నాళ్ళు ఏం చేసింది ప్రభుత్వం? గుడ్డి గుర్రం పళ్ళు తోమిందా? ఈ ప్రభుత్వం ఏం చేసింది? దానికి కన్సర్న్ ఆఫీసర్లు ఏం చేశారు? ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు ఏం చేశారు? ఇన్నాళ్ళు ఎందుకు నిద్రపోయారు? ఇవాళ ఎవడో ఒక నెటిజన్ కంప్లైంట్ ఇచ్చేదాకా ప్రభు మేలుకోని పరిస్థితిలో వీళ్ళందరూ ఎందుకున్నారు? ఏదో.